ఇక మొదలెడదామా?
భోలాశంకర్ పరాజయం తర్వాత Megastar Chiranjeevi సినిమాల విషయంలో చాలానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రోతకొట్టుడు సినిమాలకు దూరంగా సంథింగ్ డిఫరెంట్ గా ఉండే స్టోరీస్ ఎంచుకునే పనిలో ఉన్నారు. బింబిసార సినిమాతో సక్సెస్ అందుకున్న వశిష్ఠ దర్శకత్వంలో ఒక మైథలాజికల్ మూవీని ఫైనల్ చేయడమే కాకుండా Vishvambhara అనే టైటిల్ ఫిక్స్ చేసి రిలీజ్ డేట్ కూడా లాక్ చేయడం విశేషం. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా విడుదల కాబోతున్నట్లు గతంలో ప్రకటించారు. తాజాగా జనవరి పదిన Vishvambhara రాబోతున్నట్లు ఒక పోస్టర్ విడుదల చేశారు. వీకెండ్ తో పాటుగా పండగ మూడు రోజులు హాలిడేస్ ఉండటంతో లాంగ్ వీకెండ్ కలిసి వస్తుంది. అయితే చెప్పిన టైంకి ఈ సినిమా వస్తుందా అనే అనుమానం కూడా లేకపోలేదు. సరిగ్గా పదకొండు నెలల సమయం మాత్రమే ఉంది. పైగా మైథలాజికల్ ఫిల్మ్ కావడంతో భారీ స్థాయిలో గ్రాఫిక్స్ వర్క్ ఉంటుంది. ఇంత తక్కువ సమయంలో షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసి ఫైనల్ కాపీని సిద్ధం చేయడం అనేది చాలా కష్టమనే చెప్పాలి. ఇలాంటి సినిమాలకు గ్రాఫిక్స్ ఆయువు పట్టు. ఎక్కడైనా తేడా కొట్టిందో అంతే సంగతులు. ఆదిపురుష్లో నాసిరకం గ్రాఫిక్స్ గురించి ఇప్పటికీ కూడా ట్రోల్స్ చేస్తూనే ఉంటారు. రీసెంట్ గా వచ్చిన హనుమాన్ తక్కువ బడ్జెట్ లో తీసినా కానీ టైం ఎక్కువ తీసుకుని గ్రాఫిక్స్ లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకున్నారు. Vishvambhara సినిమాకు బడ్జెట్ సమస్య లేదు, కానీ టైం సమస్య ఉంది. మరి ఈ సమస్యను చిత్ర యూనిట్ ఎంతవరకు ఓవర్కమ్ చేస్తుందో చూడాలి. ఆ విషయంలో సక్సెస్ అయితే మాత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి వస్తుంది. లేకపోతే మాత్రం ఆలస్యం కావడం పక్కా.